అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి, ఇది ఒక హెచ్చరిక కాదు, మన వాళ్ళకు మనకి ముందస్తు మాట అన్నమాట. నమస్కారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మకర రాశి మిత్రులకు ముందుగా ఒక నిజమైన మాట చెప్పాలి. మీకు తెలియకుండానే మీరు ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉంటారు. మీ మీద మీకు అపారమైన నమ్మకం ఉంది, అది మంచిదే. అది మీకు మీ యొక్క బలాన్ని. కానీ 2026లో అదే నమ్మకం కొంచెం అతిగా మారితే అదే మీకు అడ్డంగా అవుతుంది. ఎవరు ఏం చెప్పినా నాకు తెలుసు, నేను చూసుకుంటాను అనేసే అలవాటు మీకు ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ వీడియో నేను మిమ్మల్ని భయపెట్టడం లేదు, మీ మీద అరవడం లేదు. కానీ మిమ్మల్ని మనవాళ్ళు కాబట్టే ముందే చెప్తున్నాను. మకర రాశి వారు ఎప్పుడూ కూడా నీతిమంతులు కాబట్టే వారికి ఇలాగైనా చెప్తే అర్థమవుతుందని మీకు వివరంగా చెప్తున్నాను. ఈ 2026లో ఉద్యోగ, వ్యాపారము, ఆర్థిక పరిస్థితులు మరియు కుటుంబ జీవితం, ఈ నాలుగు విషయాల్లో కూడా మీకు ఎక్కడ తగ్గాలో, ఎక్కడ జాగ్రత్త పడాలో అన్నది ఇప్పుడు మీకు స్పష్టంగా చెప్తాను. తర్వాత నష్టమైతే చెప్పలేదు అనకూడదని దానికి ముందుగానే మీకు చెప్తున్నాను. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు మిత్రమా, మిమ్మల్ని బాగు చేయడానికి మాత్రమే ఈ వీడియో. ఇక్కడ మీకు ఎప్పుడూ కూడా ఒకరిని సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. డబ్బు ఇబ్బంది ఉంటే ఎవరికీ చెప్పరు, నేను చూసుకుంటానులే అంటారు. రెండోది, 2026లో మీకు మార్కెట్ మారింది, కస్టమర్లు మారాడు అన్న ఆలోచన మారుతుంది. మీరు మాత్రం పాత విధానానికే కట్టుబడి ఉంటే నష్టం మెల్లగా మొదలవుతుంది. ఇది భయపెట్టడానికైతే అస్సలు కాదు. భాగస్వామి చెప్పినా, చిన్నవాళ్ళు చెప్పినా, కుటుంబంలో ఎవరైనా చెప్పినా నాకు తెలుసు అనేసి కొట్టి పారేస్తారు. అదే మాట తర్వాత గుర్తొస్తుంది. ఈ ఏడాది కొత్త ఐడియాకు తలుపులు తెరవడం, ఇది మీకు ఓటమి కాదు, మీ తెలివితేటలకు ఒక పదును లాంటిది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఉద్యోగ విషయంలో ముఖ్యంగా ఇప్పుడు మనం చూద్దాం. మరి మకర రాశి వారికి ఉద్యోగం విషయంలో నువ్వు తప్పు కాదు, కానీ పరిస్థితులు కఠినంగా మారతాయి. ఈ 2026లో మీకు ఉద్యోగ రంగంలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మీకు చెప్తాను. మకర రాశి వాళ్ళు పని విషయంలో రాజీ పడరు. బాధ్యత అంటే ఆట కాదు మీకు. మీరు నిజాయితీగా కష్టపడతారు, ఇది నిజం 100%. ఎప్పుడూ కూడా ఇబ్బంది కలిగించరు. కానీ 2026లో మకర రాశి వారికి ఉద్యోగ రంగంలో పని పెరుగుతుంది, బాధ్యతలు పెరుగుతాయి. కానీ ఆ స్థాయిని సపోర్ట్ లేదా ప్రశంస వెంటనే కనిపించకపోవచ్చు. మీరు నిజాయితీగా పనిచేస్తున్నా మీ కష్టం పూర్తిగా గుర్తింపు పొందడం ఆలస్యం కావచ్చు. దీనివల్ల నేను చేసిన ఉపయోగం లేదు అనే ఫీలింగ్ కూడా మీకు రావచ్చు. కానీ ఇక్కడే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది మీ సామర్థ్యం వచ్చినటువంటి ప్రశ్న కాదు, సమయం పరీక్షించే ఓర్పు మాత్రమే. అలాంటిది మీకు ఈ 2026లో ఒక మంచి విషయం ఏంటంటే, ఈ ఏడాది ఓర్పుతో, క్రమశిక్షణతో, నిబద్ధతతో మీరు పనిచేస్తే అదే కష్టం రాబోయే కాలంలో మీకు బలంగా పనిచేస్తుంది. 2026లో ఉద్యోగ రంగంలో మకర రాశి వారికి వెంటనే ఫలితం కనిపించకపోయినా ఇది మీ కెరీర్‌కి పునాది వేసేటువంటి కీలక సంవత్సరం. కాబట్టి నిరాశ కాదు మిత్రమా, నిర్లక్ష్యం కాదు, స్థిరమైనటువంటిది ఈ ఏడాది మీకు నిజమైనటువంటి ఒక రక్షణ. ఎందుకంటే ఇది మీ యొక్క మీరు మీ పని ఎంత బాగున్నా ఆటోమేటిక్‌గా గమనిస్తారు. నేను తప్పు చేయట్లేదు కదా అని మీకు అనిపిస్తుంది. ఎదుటివారు కూడా గమనిస్తారు. అవును, తప్పు లేదు, కానీ ఏడాది వినకపోతే అవకాశాలు చేజారిపోతాయి. కొంచెం తగ్గి వినడం మంచిదే. అలా తగ్గి వినడం వల్ల మీకు ఓటమి కాదు, కానీ తగ్గిన మకర రాశి వారు ఎదుగుతాడు. మొండిగా ఉన్న మకర రాశి వారు ఎప్పుడూ కూడా ఆగిపోతారు. ఇది నేను మీకు చెప్పేటువంటి నేను ఒక విషయం అన్నమాట. కాబట్టి మీరు ఈ సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక హెచ్చరికగా తీసుకోవాలి. ఎందుకంటే 2026లో తీసుకునేటువంటి తొందర నిర్ణయాలు భవిష్యత్తులో అసంతృప్తిని కూడా తీసుకురాగలవు. ఇది నేను చెప్పేటువంటి మీకు ఒక విషయం 2026లో. ఇక 2026లో వ్యాపార రంగంలో మీకు ఏ విధంగా ఉంటుంది? మరి వ్యాపార రంగంలో మీకు మంచి అనుభవం మరియు కొత్త మార్పు కూడా అవసరం. ఎందుకంటే వ్యాపారంలో ఉన్నటువంటి మకర రాశి వారు ఒకటే నిజం చెప్పాలి, మీ అనుభవాన్ని ఎవ్వరూ తక్కువ చేయలేరు. కానీ 2026లో మార్కెట్ మారింది మిత్రమా, కస్టమర్లు మారుతారు, ఆలోచనలు మారుతాయి. ఎందుకంటే ఈ సంవత్సరం వ్యాపారాన్ని పాత పద్ధతులతోనే నడిపితే లాభం నిలబడడం చాలా కష్టం. మార్కెట్లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి, కస్టమర్ల ఆలోచనలు మారుతున్నాయి, పోటీ కూడా పెరుగుతుంది. ఇలాంటి సమయంలోనే ముందు ఎలా చేసామో అలాగే చేస్తే సరిపోతుంది అన్న ఆలోచన ముందు మీకు వచ్చేది అదే. ఎప్పుడు ఎలా చేస్తున్నామో అలాగే చేద్దాంలే అని అనుకుంటారు. కానీ మీ ఆలోచన మార్చాలి. మార్చకపోతే నష్టం తప్పదు. అదే కారణంగా 2026లో వ్యాపారం మీకు నెమ్మదిగా, నిశ్శబ్దంగా ముందుకు వెళ్ళకుండా ఆగిపోతూ ఉంటుంది. ఇది సామర్థ్యం మీద లోపం కాదు మిత్రమా, మార్పు అవసరమని చెప్పినా సరే మీరు పట్టించుకోకుండా ఉన్నప్పుడు మాత్రమే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ సంవత్సరం మీకు వచ్చినటువంటి ప్రతి అనుభవం ఒక పాఠంలా పనిచేస్తుంది. 2025లో జరిగినటువంటి సిచ్యువేషన్ అన్ని మీకు 2026లో ఉపయోగపడతాయి. ఏ నిర్ణయం పనిచేసింది, ఏది పనిచేయలేదు అనే స్పష్టత మీకు వస్తుంది. అదే కొత్త ఆలోచనలు తీసుకురావడానికి, కొత్త పద్ధతులు తీసుకురావడానికి చాలా అవసరం. పెద్ద రిస్కులు కాదు, కానీ అవసరమైనటువంటి మార్పులు. ఈ మార్పులు అంగీకరిస్తే 2026లో మీ భవిష్యత్తు వ్యాపారానికి బ్రేక్ పడదు. పడకుండా ఉండేటువంటి పడకుండా చూసుకునేటువంటి బాధ్యత మీది. భవిష్యత్తుకు దారి చూపించేటువంటి సంవత్సరం అవుతుంది మీకు. అందుకే ఈ ఏడాది వ్యాపారం గెలవాలంటే స్టంట్ బోర్న్‌గా ఉండాలి. అంటే ఏదైనా సరే మీరు స్టబ్ బోర్న్‌గా నిలబెడితేనే మంచిది. అలా ఉండడం కంటే కూడా స్మార్ట్‌గా అంగీకరించడంలోనే అసలైన పరిష్కారం అయితే మీకు ఉంటుంది. ఆగిపోతే ఏ పని జరగదు.
కాబట్టి ఇది మీకు భాగస్వాముల మాట చూసుకోవాలి. ఇది హెచ్చరిక కాదు, ముందస్తు సూచనలు. కుటుంబ సభ్యుల మధ్య సలహాలు కూడా తీసుకోవడం మంచిది. చిన్నవాళ్ళైనా ఐడియాలు కూడా మీకు ఉపయోగపడతాయి. ఈ ఏడాది పూర్తిగా తిరస్కరించకండి. మారడం అంటే ఓడిపోవడం కాదు, తెలివిగా బతకడం. ఇది మీరు గమనించాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఇక అతి ముఖ్యమైనటువంటి రంగం ఆర్థిక పరంగా. ఒంటరిగా మోస్తున్నటువంటి భారం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మకర రాశి వాళ్ళకి డబ్బు విషయంలో ఒక అలవాటు ఉంటుంది. సమస్య వచ్చినా ఎవరికీ చెప్పరు. నేను చూసుకుంటానులే అంటారు. ఇదే మీకు ఉండేటువంటి ఒక బలం. కానీ 2026లో అదే భారంగా మారుతుంది. అనుకోని ఖర్చులు పెరుగుతాయి. మీ ప్లానింగ్లు పరీక్షిస్తాయి. ఇక్కడ ఒక ఒక మన వాళ్ళ మాటే కాదు మిత్రమా, సహాయం అడగడం బలహీనత కాదు, పంచుకుంటే భారం తగ్గుతుంది. చాలా మంది అలా చేశారు. 2025లో అత్యంత జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి కొన్ని పనులు, అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి కొన్ని విషయాలు కూడా మీకు కష్టంగా నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. స్పష్టంగా చెప్పాలంటే డబ్బు రాదు అన్నది కాదు, కానీ వచ్చిన డబ్బు నిలబడడం కష్టం. కాస్త కష్టమే సంవత్సరం ఇది. ఎందుకంటే ఇక్కడ భావోద్వేగాలతో కానీ డబ్బు నిర్ణయాలు తీసుకుంటే, అప్పులు తీసుకోవడం లేదా తొందరపడి పెట్టుబడులు పెట్టడం జరిగితే ఆర్థిక ఒత్తిళ్లు పెరుగుతాయి. 2026లో డబ్బు విషయంలో సాహసం కాదు, క్రమశిక్షణే అవసరం. ప్రతి ఖర్చు అవసరం కాదా అనే ప్రశ్న వేసుకోవాలి. ముందుగా సేవింగ్స్ను వేరు చేసి మిగిలిన డబ్బుతోనే ఖర్చులు చేయడం ముఖ్యం. మంచి విషయం ఏంటంటే ఈ సంవత్సరంలో ఆర్థికంగా కాస్త కఠినంగా ఉండగలిగితే ఇదే నియంత్రణ రాబోయే ఆ సంవత్సరాల్లో కూడా మీకు బలమైనటువంటి స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ 2026లో డబ్బు ఎక్కువ రావడం కన్నా డబ్బు మీద నియంత్రణ పెరగడం ముఖ్యం మీకు. అదే మీకు నిజమైనటువంటి లాభం. ఎందుకంటే డబ్బుని మీరు కంట్రోల్ చేయగలిగారా మనసును ఒత్తిడి తగ్గుతుంది. ఒంటరిగా మోయకండి. మీరు గనక కంట్రోల్ చేసుకోగలిగితే మిమ్మల్ని ఆపేవాడు ఎవడు ఉండడు. మీ జీవితంలో మీరు కొత్త మలుపులు, కొత్త ఆలోచనలు కూడా మీకైతే కన్ఫామ్గా 100% అయితే వస్తాయి. ఇక అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కుటుంబ పరంగా ప్రేమ ఉంది కానీ చూపించట్లేదు అన్న ఆలోచన దక్కుతుంది. మకర రాశి వాళ్ళు ఏంటంటే ప్రేమ చూపించరు. వాళ్ళకి ప్రేమ ఎలా చూపిస్తారంటే అది చెప్పడం వీలు కాదండి. ఎందుకంటే రెండు కుటుంబ పరంగా 2025లో కుటుంబ పరంగా ఒక ముఖ్యమైన విషయం కనిపించింది వాళ్ళకి. ప్రేమ ఉంది కానీ ప్రేమలో బయట కనిపించలేదు. ఇదే సంవత్సరం ఈ ఏడాది కూడా చిన్నదే కానీ పెద్ద ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు మార్చుకోవాలి. ఎందుకంటే మకర రాశి వారి కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తారు. బాధ్యతలు తర్వాత నిజాయితీగా నెరవేరుస్తారు. ఆ ప్రేమలో మాటల్లో కానీ మనసులో ఉందని అనుకోరు. మన భావనలు ముందుకు వెళ్తాయి. కానీ ఎదుటి వాళ్ళ ప్రేమ అనేది కనిపించాలి, వినిపించాలి. అది లేకపోతే మనల్ని అర్థం చేసుకోవడం లేదు అనే అపార్థాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక హెచ్చరిక ఉంది. అదేంటంటే ప్రేమను చూపించడం మౌనంగా ఉండడం కాదు. చిన్న సమస్యల్లోనైనా పెద్ద దూరాలుగా మారతాయి.
మీరు కోపంతో కాదు మిత్రమా, నిర్లక్ష్యంతో కాదు, కేవలం మాటలు తగ్గించడం వల్లే ఈ దూరం పెరిగేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. ఇది మీ తప్పు కాదు, కానీ మీ స్వభావం మాత్రం ఇదే. ఎందుకంటే 2026లో స్వభావం కొంచెం మార్చుకోగలిగితే మీకు ఒక మంచి అవకాశాలు దక్కుతాయి. దాని పరిష్కారం చాలా సింపుల్‌గా, పెద్ద మాటలు అవసరం లేదు. కానీ ఒక చిన్న ప్రశ్న, ఒక మంచి మాట, ఒక్కసారి ఓపికగా వినడం, ఇవి కుటుంబంలో బంధాలను మళ్ళీ బలపరుస్తాయి. ఈ సంవత్సరంలోనే మకర రాశి వాళ్ళు కుటుంబ సుఖానికి మాత్రం మంత్రం ఒక్కటే, ప్రేమను మనసులో కాదు మాటల్లో చూపించడం. ఇది మీరు గనక చూసుకోగలిగితే చాలా మంచిది. అంటే ముఖ్యంగా నేను చెప్పేదేంటంటే 2026లో మీ మౌనం మీ కుటుంబానికి బాధగా మారే అవకాశాలు ఉన్నాయని. మాట్లాడడు, మన గురించి పెట్టుకోడు అన్ని మాటలు వినిపిస్తాయి. అవి వినగానే మీకు కోపం వస్తుంది. కానీ నిజం ఏంటంటే మీరు చెప్పకపోయినా వాళ్ళకి బాధ అదే. ఈ ఏడాది కొంచెం మాట్లాడితే అదే కుటుంబానికి పెద్ద అండగా మారుతుంది. ఫైనల్‌గా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఈ రోజున మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కేటువంటి మార్గాలున్నాయి. మరి మకర రాశి వారికి ఈ రానున్న సంవత్సరంలో అంటే 2026 సంవత్సరంలో మరి వీరికి మొదటి నుంచి ఆ జూన్ నెల వరకు ఎలా ఉంటుంది? జూన్ నుంచి డిసెంబర్ నెల వరకు వీరికి ఆదాయం, అలాగే ఖర్చు, అలాగే వ్యయం, అవమానం, అలాగే వీరికి రాజపూజ్యం ఎలా ఉన్నాయో కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. అంటే ఇది నేను మీకు సంఖ్యల్లో చెప్పనండి, మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఎందుకంటే సంఖ్యల్లో అనేది ఏంటంటే ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఒకటి ఎక్కువ ఉండొచ్చు, ఒకటి తక్కువ ఉండొచ్చు. మనకి ఎక్కువ ఉందనుకుంటారు, తక్కువ ఉందనుకుంటారు కొంతమంది. మనకు కావాల్సింది అది కాదు. మనకి ఇప్పుడు ఎలా ఉంది, మనకి ఏదైనా ఆదాయం ఉందా లేదా, రాజపూజ్యం ఉందా లేదా, అవమానం ఉందా, సమస్య ఉందా, మంచి ఉందా, చెడు ఉందా అనేది మనం చూసుకోగలగాలి. అది నేను చెప్పేది మీకు. అయితే మొత్తానికి ఏంటంటే 2026లో జనవరి నుంచి జూన్ నెల వరకు కూడా మకర రాశి వారికి ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి కనిపిస్తుంది. ఆదాయం వస్తుంది, కానీ అదే కష్టానికి తగినంతగా అనిపించదు. చేసిన ఫలితాలకు వెంటనే ఫలితం రాకపోవడం అసంతృప్తిని పెరుగుతుంది. కానీ ఖర్చులు కూడా అదే సమయంలో అనుకోకుండా పెరుగుతాయి. కాబట్టి కుటుంబ అవసరాలు కానీ, ఆర్థిక సంబంధాలు కానీ, ఇతరుల యొక్క బాధ్యతలు కానీ మీ మీద పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో దాంతో డబ్బు వస్తున్నా నిలబడడం లేదనే భావన మీకైతే కలుగుతుంది. పేరు ప్రతిష్ట విషయంలోకి వస్తే ఈ కాలంలో మీరు చేసిన కష్టం బయట కనిపించదు. రాజ్యపూజ్యం ఆలస్యం అవుతుంది. అవమానం వచ్చే పరిస్థితులు చాలా దగ్గరలో ఉన్నాయి. కానీ మౌనం ఎక్కువైతే అపార్థాలు రావచ్చు. మాటలు తగ్గించడం వల్ల కొన్ని చోట్ల మీ విలువ తగ్గినట్టుగా కూడా అనిపిస్తుంటుంది. కాబట్టి ఓర్పు కోల్పోకుండా మాటలు స్పష్టంగా చెప్పుకుంటే ఖర్చులపై కట్టుదిట్టంలాగా ఉంటుంది మీకు. ఇక జూలై నుంచి డిసెంబర్ వరకు కూడా మీకు పరిస్థితులు మారడం మొదలవుతాయి. ఆదాయపరంగా కొంత ఊరట కనిపిస్తుంది. డబ్బు ఫ్లో పెరుగుతుంది. చేసిన కష్టానికి గుర్తింపు వస్తుంది. ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి. వాటిని నియంత్రించగలిగితే స్థితి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక నిర్ణయాలు కాస్త బుద్ధిగా తీసుకోవాలి.
అలా తీసుకుంటే మంచిది. ఇక జూలై నెల తర్వాత నుంచి మకర రాశి వారికి రాజపూజితం మొదలవుతుంది. మీరు చేసిన కష్టం, నిబద్ధత, ఇతర అన్నీ కూడా కనిపిస్తాయి. గౌరవం పెరుగుతుంది. అవమానం వచ్చేటువంటి పరిస్థితులు కూడా చాలా అంటే చాలా తగ్గుతాయి. మళ్ళీ ఈ విషయంలో మీరు నిర్లక్ష్యం చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక 2026 మకర రాశి వారికి మొదటి 6 నెలలు ఓర్పుని పరీక్షిస్తుంది. రెండో 6 నెలలు ఓర్పుకి ఫలితం ఇస్తుంది. ఆదాయం వస్తుంది కానీ మొదట నిలవదు, తర్వాత నెమ్మదిగా స్థిరపడుతుంది. ఖర్చులు కూడా భారం మొదలవుతాయి, తర్వాత అదుపులోకి వస్తాయి. మొదట మీరు ఆలస్యం అవుతారు కానీ గౌరవం కూడా మారుతుంది. అందుకే ఈ సంవత్సరం గెలవాలంటే తొందర కాదు, సహనం. భావోద్వేగాలు కాదు, బుద్ధి. మౌనం కాదు, సరైన మాటలు. ఇది నిజమైన పరిష్కారం. కాబట్టి మీకు గనక ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మరి శత్రువులు కాదు మీరు నాకు, ఈ పరీక్షలు మీకు అహంకారాన్ని కాదు, మీ యొక్క వివేకాన్ని పరీక్షిస్తాయి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.